Pura Local.
పేదవాడు ఉండటానికి పనికొచ్చేటువంటి ఒక ఇల్లు, ఒక గూడు లేక ఇబ్బంది పడతా ఉంటే ఆత్మగౌరవంతో బతికేటువంటి ఆ కుటుంబానికి అనేక సందర్భాల్లో ఆ రోజుల్లో ఉమ్మడి రాష్ట్రంలోనే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాం. ఈ గది ఒక్కటే సరిపోదు, బిడ్డ వస్తే ఏడబడుకుంటాడో, గొర్రె వస్తే ఏడగట్టిస్తాం, అది ఏడగట్టిస్తాం, ఇది ఏడ కట్టిస్తాం, ఇది పనికిరాదు, పడుకుంటే కాళ్ళు బయటకుంటే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పి మాయ చేసి మీ అందరు భ్రమలు కల్పించి తీసుకుని వెళ్ళాడు తప్ప ఎక్కడ వాళ్ళకి పాప ఇల్లు కట్టించలేదు. వాళ్ళ బాధను చూసి ఆనాడు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, సిఎల్పి నాయకుడిగా ఉన్న నేను, వారు పెద్ద పెద్ద భారీ బహిరంగ సభలు పెడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నేను పాదయాత్ర చేస్తూ పేద ప్రజల అవసరాల్ని వాళ్ళ బాధల్ని అర్థం చేసుకొని ఆనాడే మాటిచ్చాం. వచ్చేది ఇందిరమ్మ రాజ్యమే, రాగానే ఈ రాష్ట్రంలో అర్హత కలిగిన ప్రతి పేద కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలతో ఇల్లు శాంక్షన్ చేస్తామని చెప్పి మొదటి సంవత్సరమే నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళని ఒక్కొక్క ఇంటిని ఐదు లక్షల రూపాయలతో ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ళని శాంక్షన్ చేశాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళు మొదలై పనులు నడుస్తూ ఉన్నాయి. దానికి కూడా చాలా స్పష్టంగా చెప్పాం, వారం వారం బిల్లు ఇస్తాం మీకు. ఉన్న ఇల్లు పీకి బయట ఎండకి వానకి తడుస్తూ పునాదులు వేసుకుని ఇల్లు కడతా ఉన్నారు. ఎక్కువ రోజులు ఆలస్యం చేయకండి, బిల్లు కోసం ఆగొద్దు, మీరు కడుతూ ఉండండి, వారం వారం బిల్లు ఇస్తామని చెప్పాం. చెప్పినట్టుగా ప్రతి ఇందిరమ్మ ఇల్లుకి వాళ్ళు పూర్తి చేసిన విధానంతో వారం వారం బిల్లు క్లియర్ చేసుకుంటూ పోతా ఉన్నాం. అది ఈ రాష్ట్ర ప్రభుత్వ ప్రజల పైన ఉన్నటువంటి బంధం, బాధలు అర్థం చేసుకున్నటువంటి మానవత్వంతో కూడిన నిర్ణయాలు. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ ఇప్పుడే మా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, మహిళలందరినీ మహాలక్ష్ములుగా చూస్తూ ఇందిరమ్మ చీరలు ఇస్తూ పట్టు వస్త్రాలు కట్టుకొని మీరు వస్తూ ఉంటే చూడాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం కోరుకుందంటే ఎస్, నిజమే. గతంలో ఇచ్చినటువంటి చీరలు ఏం చేసేవాళ్ళో మీకు తెలుసు. ఈరోజు ఖర్చుకు వెనకాడకుండా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళకి ఇందిరమ్మ చీరలు ఇవ్వాలని, అవి ఖర్చుతో కూడుకున్నప్పటికి కూడా ఇవి కట్టుకోవటానికి ఉపయోగపడేటట్టుగా ఉండాలి, ఆత్మగౌరవంతో అవి కట్టుకొని ఆనందంతో బయటకు వచ్చే స్థాయిలో ఉండాలని చెప్పి ఖర్చుకు వెనకాడకుండా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఈరోజు ఇందిరమ్మ చీరలు ఇచ్చాం. ఆ చీరలు కట్టుకొని మా తల్లులు చెల్లెలు బయటకు వస్తూ ఉంటే చూసి ఆనందపడతా ఉన్నాం.
రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ ఒక మాట ఇచ్చాం, వచ్చేది ఇందిరమ్మ రాజ్యమే రాగానే మీ అందరూ తిరగటానికి కావాల్సిన ఆర్టీసీ బస్సులు ఉచితంగా ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి ఎక్కడికి వెళ్ళాలన్నా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణానికి ఏర్పాటు చేస్తాం అని చెప్పాము. చెప్పినట్టుగానే ఈరోజు రాష్ట్రంలో ప్రతి జిల్లాలో, ప్రతి ఊర్లో, ప్రతి మండలంలో ఉచితంగా ఆర్టీసీ బస్సులో ఇవాళ ప్రయాణం చేస్తూ ఉన్నారు. దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల పైబడి ఇప్పటికే మహిళలందరి తరఫున ఈరోజు రాష్ట్ర ఆర్థిక శాఖ మీ తరఫున ఆర్టీసీ శాఖకి ప్రతి నెల మీ ఛార్జీల డబ్బులు కడతా ఉన్నాం.